సత్యసాయి జిల్లా కదిరి మండలం కమ్మరవాండ్లపల్లిలో పెట్రోల్ బంకులో అమానవీయ ఘటన జరిగింది. పంపు బాయ్గా పనిచేస్తున్న బాబా ఫక్రుద్దీన్ డబ్బులు తక్కువగా జమ చేశారన్న అభియోగంతో బంకు మేనేజర్లు అతని దుస్తులు ఊడదీసి టెలిఫోన్ స్తంభానికి కట్టేసి కొట్టారు. శనివారం విధుల నుంచి ఇంటికి వెళ్లే సమయంలో బాబా ఫక్రుద్దీన్ డబ్బులను మేనేజర్లకు అప్పగించగా ఇరవై మూడు వేలు తక్కువగా ఇచ్చావంటూ నగదు మొత్తం చెల్లించాలంటూ హెచ్చరించారు. నగదు వినియోగించలేదని యువకుడు చెప్పినా మేనేజర్లు వినకుండా ఆగ్రహంతో అతని దుస్తులు ఊడదీసి స్తంభానికి కట్టేసి చితకబాదారు. సమాచారం అందుకున్న పోలీసులు బాధితుడిని ఆసుపత్రికి తరలించారు. ఈ పెట్రోల్ బంకు వైసీపీ రాష్ట్ర నాయకుడు బత్తల హరిప్రసాద్కు చెందినది కాగా కొంతకాలంగా తోట హరిప్రసాద్ బంకును నిర్వహిస్తున్నారు.
నా నా పేరు బాబా బా బాబా ఫకరుద్దీన్ సార్. డబ్బులు తక్కువ వచ్చింది సార్, ఇరవై మూడు వేలు సార్. నేను రూపాయలు వాడింది సార్. అందుకు దానికి పెంటలు కట్టే పెంటలు కట్టేసి కొట్టినారు సార్.
ఎవరు కొట్టిండేది?
నన్నే సార్, నన్నే సార్.
ఎవరు కొట్టిండేది?
వాళ్ళు లోపల ఇద్దరు సార్, మీ ఇద్దరు ఇద్దరు ఉన్నారు.
వాళ్ళిద్దరు పేర్లు ఉంటాయి కదా.
సత్యన అమరా సార్, వాళ్ళు ఇద్దరు లోపల ఉండే వాళ్ళు.
ఎందుకు కొట్టినారు?
డబ్బులు తక్కువ వచ్చింది.
డబ్బులు తీసుకునేవాళ్ళు.
డబ్బులు నేను తీసుకోలేదు సార్ రూపాయలు కానీ.
ఎక్కడ పని చేస్తావు నువ్వు?
సురేష్ అన్నయ్య కుమరాలపల్లి సార్ అయ్యారా.
దాని ఓనర్ ఎవరు?
ఎవరు?